కొండకిందిగూడెం మండలం కేతేపల్లి, జిల్లా నల్గొండ వాసుడను. ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. మా ఊరి సమస్యలు మెయిన్గా ఒక ఏది కెనాలి సాగరవారి మన ఏమంటారు మన సాగునీటి పారుదల సమస్య ఎక్కువ ఉంది. మా ఎమ్మెల్యే గారికి ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏమిటంటే మన లిఫ్ట్ ఇరిగేషన్ హైట్ పంప్ లిఫ్ట్ చేస్తే ఇన్బామ్ల, బండపాలెం, కొండకిందిగూడెం, మండలపురం, చెరుకుపల్లి, ఎల్లమ్మగూడెం దాకా వాటరు చుట్టుపక్కల ప పది గ్రామ పంచాయతీలకు సాగునీరు సమస్య తీరిపోతుంది. మెయిన్ ముఖ్యంగా అది మాత్రం ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకోబోతున్నాం. అదొకటి మాత్రం మన పీరియడ్లో కాంగ్రెస్ గవర్నమెంట్లో మనం కష్టపడి సంపాదించుకునేందుకు అదొకటి చేయాలని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందుగా మా ఊరు గ్రామ సమస్యలు మెయిన్ ఇంతకుముందుకు బస్సు లేకుండే, ఇప్పుడు నెక్స్ట్ టైంలో బస్సు ఇప్పుడు మన ఏది మన పథకం మీటింగ్ ఆర్టీసీ మహిళలకు ఉచిత పథకాన్ని వర్తించాలంటే కొంచెం పేరు పొందాలన్నా కానీ మన ఊరు డాంబర్ రోడ్డు ఉన్నందుకు నకిరేకల్ నుంచి సూర్యాపేటకు రింగ్ రోడ్ బస్సులాగా గోల్డ్ బస్సు లాగా వేస్తే మంచిగా ఉంటుందని మా మనవి. మా అట్లాగే ఒక సమస్య ఏంటంటే మెయిన్గా డీలర్షిప్ మాకు బండపాలెం ఉంది మూడు కిలోమీటర్లు, మాది మేజర్ గ్రామ పంచాయతీ, అదే మైనర్ గ్రామ పంచాయతీ అయినా కానీ మాకు చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళతోటి చాలా సమస్యలు వస్తున్నాయి కాబట్టి అదొకటి. పోయినసారి మన మంత్రి గారు, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు హామీ ఇచ్చారు, నేను ఎంపీ అయితే ఖచ్చితంగా తీరుస్తా అన్నాడు. సరే, మనకు దురదృష్టకరం ఏంటంటే పైన గవర్నమెంట్ మనకు లేదు. ఎంతసేపు ఉన్నా టీఆర్ఎస్ గవర్నమెంట్ పాలనలో మన ఎంపీ గారి మాటలు ఏం చెల్లలేదు. కాబట్టి ఇప్పుడు మన అదృష్టం, మనం కష్టపడి సంపాదించుకున్నాం, మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. అందుకు ఇది గిట్లా సరే మంత్రి గారి దృష్టిలో కానీ ఎమ్మెల్యే గారి దృష్టిలో కానీ ఈ సమస్య ఒకటి తీర్చాలని మా గ్రామ ప్రజల తరపు నుంచి నేను ముఖ్యంగా మరీ మరీ కోరుకుంటున్నాను. ముందుగా మన గ్రామ మన గవర్నమెంట్ పాలన ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో ఫస్ట్ ఫస్ట్లోనే రెండు అమలు చేయడం జరిగింది. ఏది మన మహిళా ఉచిత బస్సు కానీ, ఆరోగ్యశ్రీ పది లక్షలు బీమా. ఇంతకుముందుకు ఆరోగ్యశ్రీ కార్డు తీసుకపోతే రే బాబు వద్దురా నాయన, నువ్వు పదివేలు తక్కువ ఇచ్చిన లేదు కానీ నాకు ఆరోగ్యశ్రీకి మాత్రం వర్తించదు, మీరు ఏమైనా చేసుకోరు, మాకు వద్దు బడ్జెట్ పడలేదు అని మనం ఎప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయకపోయేది. ఇప్పుడు మనకు మన గవర్నమెంట్ మన ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మనకు ఆ స్కీమ్ పెట్టడం చాలా పేదలకు చాలా అత్యుత్తమమైన పథకం అది. కాబట్టి మనం మన గవర్నమెంటు వచ్చిన రెండు నెలలకే ప్రతిపక్షమైన అదే మన టీఆర్ఎస్ పాలన పది సంవత్సరాల నుంచి ఏం చేయలేకున్నా మరి మన మీద బురద చల్లే మాటలు మాటలు విసురుతున్నారు. కాబట్టి మనము వాళ్ళకు సరిగా బుద్ధి చెప్పాలంటే మన పాలన మనం సక్రమంగా చేసుకుంటూ పోతూ వాళ్ళని ఎండగట్టుకుంటూ ఉండాలి.
అందుకు మన ప్రజలు, మనం ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మనకు పదిహేడు నియోజక పదిహేడు లోక్సభ సభ సీట్లు ఉన్నాయి. అందుకు మనకు మినిమం పది నుంచి పదిహేను సీట్లు వస్తాయని నేను ఆశిస్తూ, మనకు జనాలు గిట్లా అట్లనే మనకు ప్రోత్సహిస్తారు. మన మీద నమ్మకం ఉంది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఇందిరమ్మ రాజ్యం అంటే అందరికీ చాలా అభిమానం ఉంది, నమ్మకం ఉంది, చేస్తుంది. ఇందిరమ్మ కాలనీ ఉన్నప్పుడు ఒకప్పుడు మనం రెండు వేల ఏళ్ళ ఇందిరమ్మ ఇల్లు రావడం జరిగింది. ఇంతవరకు పదిహేను సంవత్సరాల నుంచి ఒక ఇందిరమ్మ ఇల్లు కానీ, మామూలుగా ఇల్లు కానీ, కనీసం ప్లాట్ ఏది మన డబుల్ బెడ్రూమ్ కానీ ఇంతవరకు ఇంతెందుకండి, నకిరేకల్ నియోజకవర్గంలో అసలు చరిత్ర ఏది మన డబుల్ బెడ్రూమ్ అన్న చరిత్రనే లేకుండా పోయింది. పది సంవత్సరాలు టీఆర్ఎస్ పాలన అని చెప్పి అంటారు కానీ అందులో ఒక్క పైసా పందింగే చేయలేదు. కాబట్టి ఇప్పుడు మనకు జనాలు అవకాశం ఇచ్చారు. అందుకు మనం అనుగుణంగా మనకు జనాలకు చాలా మంచి చేసుకుంటూ, గవర్నమెంట్ ప్రోత్సహించుకుంటూ, చిన్న చిన్న సమస్యలు ఉన్నా దాన్ని సర్దుబాటు చేసుకుంటూ మన గవర్నమెంట్ మంచిగా సక్రమంగా పాలన చేయాలని, మరి మంచిగా అందరి జనాలని మనం మన ఎల్లవేళలా మంచిగా చూసుకుంటూ గవర్నమెంట్ అవకతవకలు ఏదైనా సరే వస్తుంటాయి. ఏదో పని చేస్తుంటే పది మంది పది రకాలు అంటారు. అయినంత మాత్రం మనం ఏం తొందరపడకుండా, మరి అట్లాగే మనం ఏదంతా అంటున్నారని మనం నిరుత్సాహపడకుండా ముందుకు వెళ్ళిపోవాలని. ఆ సర్పంచి నెక్స్ట్ టైం ఇప్పటి నుంచి మా నేను నా ఊహ జ్ఞానం నుంచి సర్పంచ్ అనేది కాంగ్రెస్ గవర్నమెంట్ సర్పంచే. మిగతా ఎంత సిపిఎం ఎంత కంచుకోటైనా కానీ అది ఏదో కొన్ని అనా ఏది కొన్ని అక్రమాల వల్ల బొట్టు బిళ్ళలు పెట్టి రెండు సంవత్సరాల వేయలేరు అంతవరకే. అప్పటి నుంచి దాని కోర్టు హైకోర్టు కొట్టేసింది. మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంటే మళ్ళీ సర్పంచ్ అయింది. ఇక నీ ఎప్పుడైనా కానీ నాకు తెలిసినంత వరకు ఇంకా పది ఇరవై ఏళ్ళ అయినా కానీ ఇక్కడ కాంగ్రెస్ సర్పంచే గెలుస్తాడు. ఎందుకంటే అది మన కాంగ్రెస్ పక్కా గెలుస్తుంది. కాంగ్రెస్ అంటే అసలు నల్గొండ డిస్టిక్లో కేతేపల్లి మండలం కొండకిందిగూడెం అనేది నెంబర్ వన్. ఎందుకంటే ఇంత చిన్న గ్రామం సరే అన్ని గ్రామ పంచాయతీల కన్నా చిన్నగా ఉన్నా కానీ కాంగ్రెస్ అంటే అది అభిమానం. అట్లాగే ఈ ఇదే అభిమానాన్ని మా ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టుకొని మా ఊరిని చాలా డెవలప్ చేసుకుంటూ పోతుంటే మేము ఎమ్మెల్యే గారికి ఇంకా కొంచెం అయినా మేము కోఆపరేషన్ చేసుకుంటూ ఈ చిన్న చిన్న సమస్యలు ఉన్నా ఏది ఉన్నా మాలో మేము సర్దుబాటు చేసుకుంటామని చేసుకుంటూ ఉంటామని మా యొక్క మనవి. మెయిన్ మన బీఆర్ఎస్ పా గవర్నమెంటు మిషన్ భగీరథ పా ఇది స్కీమ్ ఒకటి పెట్టింది. దానివల్ల కొన్ని వేల లక్షల కోట్ల నష్టం జరిగింది తప్ప జనాలకు ఏ ఒక్క రూపాయి కూడా మేలు జరగలేదు. అదే కనీసం ఒక నల్లా పెట్టే పరిస్థితి లేదు, కనీసం అది పోసిన సీసీ రోడ్లు పలగొట్టి వేసే డ్యామేజ్ చేసే పరిస్థితి లేదు. అందుకని టీఆర్ఎస్ పాలన అంటేనే జనాలకు విరక్తి పొంది మళ్ళీ అదే మన గవర్నమెంట్ ప్రజాపాలన, మనమే ఏదో ఆఫీస్ చుట్టూ తిరిగే తిరగకుండా అదే గవర్నమెంట్ ఎంప్లాయీలు మన మన ఎంఆర్ఓ గారు కానీ ఎండిఓ గారు కానీ ఏదైనా ప్రతి ఒక్క ఎంప్లాయీ మన ఇంటికి వచ్చి మన సమస్యలు తెలుసుకుంటూ మనది మన ప మన సమస్య ఏముంది, మన పరిష్కారం మన మన సమస్యలు పరిష్కరించుకుంటూ ప్రజాపాలన పెట్టడం వల్ల జనాలకు మామూలు ఏది ప్రజలకు చాలా నూటికి నూట యాభై శాతం మేలు జరుగుతుందని జనాలు సంతోషపడుతారు. కాబట్టి ఇప్పుడు అదే మరి మన ముందుకు సమస్య పది సంవత్సరాల నుంచి కనీసం పిల్ల పుట్టి పెద్ద పది పది సంవత్సరాలు టెన్త్ చదివే పరిస్థితి వచ్చినా కూడా కనీసం రేషన్ కార్డు ఇచ్చే పరిస్థితి లేదు. అదే జనాలకు చాలా ఇప్పుడు మా ఊళ్ళో మెయిన్ రేషన్ కార్డులు మినిమం వంద నుంచి రెండు వందల మంది రేషన్ కార్డుల మందం ఆగిపోయినాయి. ఇదే ప్రజాపాలన రాబట్టికి అప్లికేషన్ ప్రజాపాలన మీద పెట్టుకోవడం జరిగింది. ఇది తొందరలో మన గవర్నమెంట్ తీరుస్తుందని నమ్మకం ఆశిస్తూ, పింఛన్లు పింఛన్లు గిట్ట ఇంత ముందుకు ఏమైంది, పెట్టిన పెట్టుడు కనీసం పది సంవత్సరాలు అవుతుంది గవర్నమెంట్ వచ్చిన కాంచి కనీసం ఒక పింఛన్ ఇచ్చే పరిస్థితి లేదు. తీరా ఎలక్షన్ల ముందు ఏదో నాలుగు ఇచ్చేసిండు ఊరితో ఊరితో భక్తిగా అంతవరకు సదాసు చేసిండు. మళ్ళీ చేస్తా అది ఇది మాయ పెట్టిండు, ఏం చేసినా అయినా జనాలు గవర్నమెంట్ మనం ఆశించలేదు. వద్దురా బాబు అని లేకొట్టేసినాం, మన కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చుకున్నాం. ఇక నుంచి అయినా ప్రజాపాలన మనకు ముందు ముందు మంచి చేస్తుందని ఆశిస్తూ మా సమస్యలు తీర్చాలని.
మీ గ్రామంలో దళిత బంధు కానీ బీసీ బంధు కానీ ఎంతమందికి ఇచ్చిండ్రు?
మా ఊళ్ళో గ్రామ దళిత బంధు అని పెట్టిందండి. ఒక్క కనీసం పేర్లు తప్ప ఒక్క దళిత బంధు ఒక్క దళిత వచ్చిన పరిస్థితి లేదు. ఆ దళిత బంధు పెట్టడం వల్ల చాలా కోట్ల నష్టం తప్ప ఏం లేదు. దానివల్ల ఇచ్చిన పరిస్థితి లేదు. ఏదో పేరు దళిత బంధు పెట్టింది తప్ప దానికి ఒక సాధారణ మానవునికి ఏమన్నా ఆశించిన పరిస్థితి లేదు. ఎంతసేపు ఉన్న వాళ్ళు మంత్రులు వాళ్ళు వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వాళ్ళే వాళ్ళు వాళ్ళు సంపాదించుకున్నారు తప్ప మన జనాల జనాలకు ఒక్క రూపాయి కూడా వర్తించలేదు.
బీసీ బంధు ఎంతమందికి వచ్చింది?
బీసీ బంధు ముగ్గురికి వచ్చిందంటండి. ఆ ముగ్గురికి అది ఇద్దరికి ఇద్దరికి లింకు పెట్టి ఇచ్చిరంట, ఎందుకంటే పోటీ పడుతున్నారని.
ఉమ్.
అంతవరకు మా ఊళ్ళో ఇంతవరకు వచ్చిన సమస్యలు లేవు. ఒక్క ఒక్క ఇచ్చిన దాఖలు లేదు.
గతంలో చిరుమర్తి లింగయ్య పాలన ఎట్లా ఉంది మీ దగ్గర?
కరుమర్త సిరిమర్త లింగయ్య పాలన ఏంటండి, అది ఎంతసేపు ఉన్న దొరల పాలన. పటేలు ఎట్లా చెప్తే అట్టింటాడు ఆయన. దాని దానికి ఏమని చెప్పాలంటే ఒక ఎమ్మెల్యే ఉన్నప్పుడు సమస్య ఒక ప్రజా ఒక ప్రజడు ఒక ప్రజ నిరుద్యోగి పోతే ఏమనాలి, కనీసం మరి నీ పరిస్థితి ఎదురా బాబు ఎట్లా ఏంది ఏమని పలకరించుకుంటూ పోతుండు. మళ్ళీ దాని సమస్యలు తీర్చకుండా ఆయన ఎన్నో అసలు వచ్చిన వచ్చుడు ఇంతవరకు కనీసం ఒక ఒక శంకుస్థాపన చేస్తాడు కథం, అంతవరకు అది చేసిన పరిస్థితి లేదు, ఆయన వల్ల చేసింది లేదు. కాకపోతే సైలెంట్గా ఎంతసేపు ఉన్నా వాళ్ళ పాట అలా ఉంటాడు, వాళ్ళు చెప్తే వింటాడు పోతాడు. అంతేగాని కనీసం ఒక ప్రజాగాడికి వచ్చి ప్రజల కాడికి వచ్చి ఎట్లా ఉంది పాలన ఏంది మన పరిస్థితి ఏంది అని తెలుసుకున్న పరిస్థితి లేదు. సరే ఇప్పుడు ఇక్కడి నుంచి అయినా ఏ నాయకుడైనా ఏ ఎమ్మెల్యే గారైనా ఏ సర్పంచ్ అయినా ఎంతసేపు ఉన్నా జనాలు తిరుగుతూ జనాల సమస్యలు తెలుసుకుంటూ పోతుంటే వాళ్ళకి సమస్యలు తెలుస్తుంటే వాళ్ళ బాధలు తెలుస్తుంటే వాళ్ళకి ఇంకా ముందు ముందు అయినా ఫ్యూచర్ ఏదంటే మళ్ళీ ఈసారి అవకాశం అవకాశం ఉన్నా మళ్ళీ మనం సపోర్ట్ చేయగలిగే అవకాశం ఉంటుంది. అందుకని ఎందుకైనా
ఇప్పుడు వే- వేముల వీరేశం గారు గెలిచిన తర్వాత మీ గ్రామానికి వచ్చారా?
గ్రామానికి రెండు సార్లు వచ్చారండి.
ఉమ్.
వచ్చారు, మాకు వీరేశం అనగారు ముందు మాట ఇచ్చిండు. ఫస్ట్ ఏమన్నాడంటే మీ ఊరికి మీ ఈసారి పని చేయకపోతే మళ్ళీసారి మీకు మీ ఊళ్ళకి అడుగే పెట్టను అన్నాడు. మాకంటే మా వ్యక్తిగతం కోసం ఏం పనులు చేసుకుంటలేమండి, ఎంతసేపు ఉన్న గ్రామ పంచాయతీ పనులు కావాలని మేము కొట్లాడుతున్నాం. వ్యక్తిగతం కోసం మేము పని చేయని అవసరం లేదు, మాకున్న సమస్యలని వీరేశం గారు తీసుకుపోతున్నాం. ఆయన సానుకూల పరిస్థితి సహకరిస్తుండు, సరే చేస్తా తమ్మి అది అంటుండు. ఇంకేం ముందు ముందు అయినా కానీ ఒకవేళ ఏ సర్పంచ్ అయినా ఎవరు మా దాంట్లో ఎవరైనా ఒకరు సర్పంచ్ ఏ క్యాండిడేట్ అయినా కానీ వాళ్ళు ఉన్న సమస్యలను తీర్చాలని మేము వాళ్ళతోటి ఆశిస్తూ ముగిస్తేస్తాం.
చిరుమర్తి లింగయ్య ఓడిపోవడం గల కారణం ఏంది?
చిరుమర్తి లింగయ్య ఓడిపోయిన కారణం అంటే మెయిన్ టీఆర్ఎస్ పాలన, టీఆర్ఎస్ పాలన విరక్తి, టీఆర్ఎస్ పాలన అనేది వద్దు. ఇక చాలు, పది సంవత్సరాలు రాక్షస పాలన వెళ్ళాం, మనకు అవసరం లేదు. చూద్దాం, మనం మనకు ఇచ్చిన మన తెలంగాణ సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది, సోనియా గాంధీ కళ నెరవేరాలంటే చూద్దాం అనే అవకాశం ఇచ్చారు జనాలు. ఇచ్చాము, చాలా సంతోషం, వాళ్ళ ధన్యవాదాలు మరీ మరీ తెలియజేస్తున్నాం. ఇక నుంచైనా మనం కాంగ్రెస్ గవర్నమెంటు చాలా మంచిగా పని చేయాలని, అందరి సమస్య తీర్చాలని, ముందు ముందు మంచిగా పథకాలు పెట్టి తీర్చేసాలని మా యొక్క మనవి.